హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Somi Srinivas. Welcome to Telugu village T V. Friends, ఈ వీడియో ఏంటంటే ఇప్పుడు గణేష్ నవరాత్రులు చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి.
అక్షరం తీసుకోవాలి. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచ అక్షంతలు కుడి భాగాన వెనుక భాగాన, తర్వాత నాసిక కొంచెం వాసన చేసి తల మీదకి వెనక భాగం మొత్తం వేసుకొని నమస్కారం చేసుకోండి. ఓం ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమి ఏతే బ్రహ్మకర్మ సమారభే. ఓం ప్రాణాయామ. ఈ అక్షరాలు ఎందుకు వేస్తారంటే ఉత్తిష్టంతు భూత పిశాచ అయ్యగారు చెప్తారు, కుడికి ఇరవై వేసుకొని వేసుకుంటారు. ఎందుకు వేసుకోవాలి అంటే ఉత్తిష్టంతు భూత పిశాచ. మనం పని సమయం వచ్చిందని చెప్పాలి. నాకు విద్య వచ్చింది చెప్తేనే ఫలితం. నీకు వంట వచ్చింది, వంట పెడితే పని అబ్బా కళావతి ఎంత వంట చేస్తే సూపర్ ఉంది, బ్రహ్మాండం ఉందని నీ చేయకున్నట్టు అట్లా అట్లా చెప్పాలి, వచ్చింది తెలుసుకోవాలి. ఓ మంచిగా ఉన్నావు కానీ. ఓం శ్రీ శ్రీ మళ్ళా ప్రాణాయామే నాసిక ముక్కు పట్టుకోవాలి, ధ్యానం చేసుకోవాలి. ప్రతిరోజు మనం ఆ ఇంట్లో మనకి దేవుడు ఉంటాడు, అక్కడ కూర్చొని ఆసనం వేసుకొని మంచిగా ధ్యానం చేసుకోవాలి. ధ్యానం చేసుకుంటే షుగరు, బీపీ, వేరే ఏమన్నా రోగాలు అన్నీ పోతాయి. ధ్యానం చేసుకోవడం చాలా మంచిది. వాకింగ్ చేయద్దు, ధ్యానం చేసుకోవాలి చాలామంది. ఓం ప్రణవస్య బ్రహ్మ ఋషి పరమాత్మ దేవత దైవి గాయత్రి ప్రాణాయామే జపినియోగే ఓం భూ ఓం భువ ఓం స్వ ఓం మహ ఓం జన ఓం తపం ఓం సత్యం ఓం తత్సవిత్వరేణ్యం భార్గో దేవస్య ధీమై ధియో యోన. నన్ను దియ వాళ్ళని చెప్తావా?
నిన్ను కూడా తీసిన.
మరి నాకు మంచిగా వాడాలి.
ఫస్ట్ నుంచి తాగు.
తత్వరేణ్యం భర్గో దేవస్య ధీమై ధియో యోన ప్రచోదయాయ మమ అపచ బ్రహ్మోస్వరోహం. ఇప్పుడు నమం పార్వతి హర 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 మహాదేవ శంభో శంకర శ్రీ వరస్దేవత శ్రీ గౌరీ దేవతాభ్యో నమః. ఆత్మనమస్కారం సమర్పయామి. మళ్ళా అక్షంతలు కుడి చేత అక్షంతలు ఒక పుష్పం తీసుకొని ఆ కుడిసెలు ఉంచుకొని ఆ కుడి చేయి పైన ఎడమ చేయి పెట్టుకొని మీ యొక్క కుడి తొడ మీద పెట్టుకోవాలి. ఓం శుభే శివమూర్తి ఆ గట్ల ఇగో మహేశ్వరులు అమ్మాయి చూసిన గట్ల పెట్టుకోవాలి. ఓం శుభే శివమూర్తి శ్రీ మహా ఈశ్వరాజ భగవస్య ఆ పంచబ్రాహ్మణ ఆ కసమల్ప వశ్వంత్రే మానవంత్రే కలియుగే ప్రమపాదే జంబూది భరతవతి భరతఖండే మేఘస్మాగే శ్రీ శ్రీ కృష్ణ గోదావరి మధ్యప్రదేశ్. మనం ఈరోజు ఎక్కడున్నాం ఆ పేరు చదవాలి. ఆగండి, కొందరు అయ్యగారులు ఏం చదవరు. మనం ఎక్కడున్నాం? Akenapalli ఉన్నాం. మన ఏం జిల్లా? మంచిర్యాల. మనది ఏం పట్టణము? ఇది ఆ మధ్యప్రదేశ్ అంటే శాసన మధ్యప్రదేశ్ అంటే మనది ఏంటిది? భారతదేశం. భారతదేశే తెలంగాణ రాష్ట్రే మంచిర్యాల జిల్లే బెల్లంపల్లి మండల్ Akenapalli గ్రామం శ్రీ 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 వరసిద్ధి వినాయక విశ్వబ్రాహ్మణ సహకుటుంబ సన్నిధౌ అస్మిన్ వ్యార్క చాంద్రమానేన శ్రీ విశ్వాసనామ సంవత్సరే శ్రీ భాద్రమాసే శుక్లపక్షమి శ్రీ వర్ష ఋతు వాసరే శుభవాసరే బుధవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవంగన విశేషణ విశిష్టాయం శుభతిథ్యౌ ఏకాదశి తిథ్యామ్యం శ్రీమాన్ పరబ్రహ్మ గోత్రోస్య శ్రీనామధేయస్య శ్రీధనామధేయస్య సకుటుంబస్య. రెండో చెప్పాలి. కోమల గృహోద్భవస్య వెంకటనామధేయస్య విజయనామధేయస్య వేణుగోపాలనామధేయస్య లవనామధేయస్య మనస్వినామధేయస్య ఉపేంద్రనామధేయస్య శ్రీనామధేయస్య సకుటుంబస్య కృష్ణగృహోద్భవస్య మల్లేశనామధేయస్య చంద్రనామధేయస్య ఇబ్రాసునామధేయస్య అభిరావు నామధేయస్య నరసింహనామధేయస్య సకుటుంబస్య నామధేయస్య చైతన్యనామధేయస్య ఉమాకనామధేయస్య సకుటుంబస్య చంద్రగృహోద్భవస్య రాజేశ్వరి నామధేయస్య భారతీనామధేయస్య శివనామధేయస్య లలితనామధేయస్య సర్వదా కుటుంబస్యాః.
ప్రజ్ఞ
ప్రజ్ఞ గో నువ్వు కడగోయినావా? కనబడితే ఎడవేంద్రో నేను చూస్తున్నా. ప్రజ్ఞపతి గృహోద్భవస్యాః కుమారస్వామినామధేయస్య పుష్పలతనామధేయస్య సర్వదా కుటుంబస్యాః.
కుమారస్వామి
నేను పక్కన గీలేనా?
అక్కడ నుంచే ఇక.
గోత్రం చెప్పవా?
శౌశాఖ.
ఏమైనా మాదినే మాదినే ఎటు పోతాడు పట్టుకొచ్చుకుంటే పో ఎంబడి. చెప్పు.
సౌశాఖ్య. శౌశాఖ.
సౌసైక్య గృహోద్భవస్యాః మదన నామధేయస్య చంద్రకళ నామధేయస్య రవీంద్రనామధేయస్య తిరుమలనామధేయస్య అశ్వినామధేయస్య వర్షిత్ నామధే వర్షినామధేయస్య సహకుటుంబస్య రమేష్ నామధే గోత్రం లేదా కృష్ణగృహోద్భవస్య రమేష్ నామధేయస్య
రవీందర్. తిరుమల. అశ్వి. వర్షిణి వర్షి. రమేష్. అనిత. అదే. అనిత. అనిత.
అనిత నామధేయస్య శ్రీహిత నామధేయస్య శ్రీయాంశి నామధేయస్య శ్రీకాంత్ నామధేయస్య.
శ్రీహిత. శ్రీయాన్సి. శ్రీకాంత్.
అంతేనా? ఇంకో స అంతేనా? సర్వసకుటుంబస్యాః గౌతమ మహర్షి గృహోద్భవస్య శంకర్ నామధేయస్య లక్ష్మీనామధేయస్య మధునామధేయస్య అనుషనామధేయస్య ప్రణసిత నామధేయస్య సాహి నామధేయస్య రాజు నామధేయస్య శ్రవణ నామధేయస్య సహన్ నామధేయస్య శ్రేయాంశ నామధేయస్య సకుటుంబస్య.
గౌతమ మహాముని. సునారు శంకరయ్య. లక్ష్మి. మధుకర్. అనుష. ప్రణశ్విత. సాహిత్. రాజు. శ్రావణి. సహాన్. శ్రేయాంశి.
మీదే పెద్దది ఉంది అందరికంటే.
పాలకాయ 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 గోత్రం.
పాలయాగృహోద్భవస్య శివనామధేయస్య ఆర్యనామధేయస్య సకుటుంబస్య గృహోద్భవస్య సుఖమజగృహోద్భవస్య రామనామధేయస్య రవళి నామధేయస్య హిమాంశునామధేయస్య యశ్వితనామధేయస్య సకుటుంబస్య
శేఖర్. కావ్య. సుకుమార్ రాములు. రవలి. హిమాన్ష్. యశ్విత.
రేచర్ల.
రేచలగృహోద్భవస్య ప్రతాపరి నామధేయస్య లలితనామధేయస్య రాశినామధేయస్య అభినయనామధేయస్య సహకుటుంబస్య సుపుత్ర ప్రాప్తిరస్తు.
లలిత. రాజశేఖర్. అభినయ.
శ్రీమాన్ గృహోద్భవ అనితనామధేయస్య జాహ్నవి నామధేయస్య ఇతిశ నామధేయస్య
అనిత. జాహ్నవి. నితీష. పూజ. పూజ.
పూజ నామధేయస్య పూజ రోజు జరుగుతుంది కానీ పూజ నామధేయస్య సకు అంతేనా? సకుటుంబస్య పాలక గృహోద్భవస్య యజనామధేయస్య పిడుగు లక్ష్మణ్ నామధేయస్య ధనుదామ సరిత నామధేయస్య కుమార నామధేయ సాగ దేశ్య సకుటుంబస్య.
సాగర్.
మీరు కూర్చున్నారు పూజ మీద?
కూర్చోలే కానీ చెప్పు పేరు
చెప్పు, కూర్చొని చెప్పాలి.
చెప్పు.
చెప్పు.
చెప్పుకో.
సకుటుంబస్య అందరూ ఇప్పుడు సకుటుంబ సహ కుటుంబస్య అస్మాకం మమ సహ కుటుంబానాం స్థేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యార్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యార్థం సంగీతన తదో శుద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యంచ మహా జన స్వాస్థ్య పుణ్యాహ వాచనం కరిష్యే సమస్త రోగ వ్యాధి పీడ చాకిని శ్రీ వరసిద్ధి వినాయక సౌభాగ్యలక్ష్మి గౌరీ షోడశోపచార పూజాం కరిష్యే. మనసురమరమ్మ, మాకు సౌభాగ్యం కావాలి తల్లి జగన్మాత, నీ కృపకు మేము పాత్రం కావాలి. మళ్ళీ ప్రతి సంవత్సరము అందరం ఏకంగా ఉండాలి.
మామిడాకులే ఉన్నాయి మాకు.
సరే, మామిడి Akenapalli, ఏ Akenapalli పుష్యం తొలిమల్లి నిన్నలు ఉండాలి.
చూడాలి లోపలికేనా?
పూజ చేసేటప్పుడు ఏదైనా ఐదు సాంప్రదాయం చల్లినప్పుడు మనం ఆ కుసలు చల్లాలి, తొలి పట్టుకొని కుసలు చల్లాలి. ఓకే, చేపట్టుకోండి కలశం మీద. ఓం కాలస్య శివ పూర్వే దక్షిణే హరిస్మృతో వేదస్తు పశ్చిభాగే జ్యోతిషం భగవాసితం. ఓం భాస్కమగేతు మధ్యే బ్రహ్మ గణశ్రుతి కుక్షతో నది సమాన్విత ఋగ్వేదం యజుర్వేదం సామవేదం అధర్వణ ప్రణవ సమకవసం సమస్థిత. ఓం అకాల శేషాదివిధి భక్తి అర్ధతే ఆపోయిన సర్వభూతానాం ప్రాణవ ఆపాపస్వ ప్రాణ ప్రాణాప మృదవిష్యం ఆమృతస్య సర్వేత ఆపో బృహస్వరోహం. ఇప్పుడు ఆ యొక్క చేయి తీసి ఆ తమలపాకులు తొలగొట్టుకొని కొసలు ఆ జమలు పెట్టి లోపల రౌండ్ దింపాలి. గంగేచ యమునేచే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలసింహ ద్రవ్యాన్ని సంప్రోక్ష దేవతమాత్మానం సంప్రోక్ష ఆధ ప్రాణ ప్రతిష్టాం కరిష్యే. ఇప్పుడు ఆ యొక్క అనామిక వ్రేలు నాలుగు వ్రేలు ఆ జలముల అంటే గంగా భవాని మనం పోయిన ఎట్లా స్నానం చేస్తాం, దండం పెడతాం, ఆ ప్రకారం గంగా భవాని గంగా యమున కృష్ణ గోదావరిలో పవిత్ర స్నానం చేసి వచ్చాము ఇప్పుడు. కాబట్టి ఆ యొక్క చేపెట్టి కలకదుకోండి. శ్రీ మహాగౌరీ దేవత ఒక్కసారి శ్రీ గౌరీమాతకు చల్లారి నీళ్ళు. శ్రీ దేవతమాత్మానం సంప్రోక్ష ఆత్మానం మీద అనుకోండి, ఆత్మానం సంప్రోక్ష.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన దోస్తులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank for watching. మరి ఒక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Bye friends, bye.